పర్యాటకుల స్వర్గధామైన రామోజీ ఫిలిం సిటీలో వింటర్ కార్నివాల్ ఆకట్టుకుంటోంది ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదర్శనలతో సందర్శకులు మంత్రముగ్ధులవుతున్నారు నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ప్రారంభమైన వింటర్ కార్నివాల్లో పర్యాటకులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు మిలమిల మెరుస్తూ వెలుగులు చిమ్ముతూ పర్యాటకులకు సరికొత్త అనుభూతులను పంచుతోంది వింటర్ కార్నివాల్ ఔరా అనిపిస్తుంది ఇక్కడ వెలుగులు చిమ్ముతూ మిరుమిట్లు గలుపుతూ పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది ఇక్కడ జరుగుతున్న వింటర్ కార్నివాల్కు పర్యాటకులంతా భారీ సంఖ్యలో హాజరవుతున్నారు మరి ఇక్కడ ఉన్న ఎలా ఎలా జరుగుతుందో ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకుందామా వింటర్ రామోజీ ఫిలిం సిటీ అందాలు పర్యాటకులను కట్టిపడేస్తున్నాయి చిన్నారుల నుంచి పెద్దల వరకు సాయంత్రం వేళ జరిగిన కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ తన్మయత్వం పొందుతున్నారు అందాలను ఆస్వాదిస్తున్నారు వింటర్ కార్నివాల్ పర్యటన సరికొత్త అనుభూతులు పంచుతోందని సందర్శకులు చెబుతున్నారు हमारा एक्सपीरियंस बहुत अच्छा रहा हम नोएडा से आए एंड uh, हमें बहुत मजा आया एंटायर डे यू नीड एन एंटायर डे टू कम हियर बट इट वाज अ वेरी गुड एक्सपीरियंस बहुत अच्छा लगा वेरी नाइस इट्स एन अमेजिंग एक्चुअल एक्सपीरियंस आई वांट टू से एक्चुअली इट्स माय फ्रेंड्स टूर एंड आई अ लॉट रियली एंड देर आर मोर राइड्स एंड అండ్ వాహుబలి సెట్అప్ ఐ కెన్ ఎక్స్పీరియన్స్ సచ్ థింగ్స్ ఎనీవేర్ ఇన్ దీ లైక్ ఫస్ట్ టైం దాట్ సిటీ అండ్ మై డాల్సో ఎంజాయిడ్ ఇట్స్ వెరీ గుడ్ ప్లేస్ ఫ్రం ఢిల్లీ నుంచి వచ్చాము ఫిలిం సిటీ చాలా బాగుంది మీరు కూడా వచ్చి చూడండి చాలా చాలా బాగుంది గేమ్స్ కూడా ఉన్నాయి మీరు చాలా ఎంటర్టైన్ కావచ్చు చాలా బాగుంది షోస్ చాలా బాగున్నాయి ఫుడ్ కూడా చాలా బాగుంది మీరు కూడా వచ్చి ట్రై చేయండి చాలా బాగుంది మీరు మిస్ అవుతారు అన్ని చూసుకొని చిత్రనగరి అందాలను తిలకించేందుకు వచ్చిన సందర్శకులకు రామోజీ ఫిలిం సిటీ మరిచిపోలేని అందిస్తోంది పర్యాటకులు మధురానుభూతులతో కలల లోకంలో విహరిస్తున్నారు విభిన్న వినోద కార్యక్రమాలతో రామోజీ ఫిల్మ్ సిటీ పర్యాటకుల్ని ఓలలాడిస్తోంది अच्छा लगा सब देख के मतलब सब घूम के बहुत एक्सपीरियंस हुआ बहुत दिन पूरा एंजॉय किया बहुत अच्छा लगा शोस भी बहुत अच्छा है मतलब पूरा परफेक्ट है पूरा एंजॉयबल है और बहुत अच्छा है बहुत अच्छा लगा फिल्म सिटी पहले बार आया था इस बार आके बहुत अच्छा अच्छा महसूस हुआ बहुत सुंदर एनवायरमेंट एंबियंस बहुत अच्छा था विल ट्राई टू तो विजिट अगेन नेक्स्ट टाइम చూడడానికి కూడా చాలా బాగున్నది పిల్లల్లో కూడా ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగున్నది ఇట్ వాజ్ ఎడ్యుకేటివ్ ఐ లర్న్ సో మెనీ థింగ్స్ దట్ హౌ వి క్రియేట్ ఫిల్మ్ మీన్ షోస్ వర్ నైస్ ఐ ఎంజాయ్ దిస్ స్పేస్ యాత్ర మై నేమ్ ఈ శీతల్ అండ్ ఫిల్మ్ సిటీ రామోజీ ఫిల్మ్ సిటీస్ మై ఎక్స్పీరియన్స్ ఇస్ వెరీ బెస్ట్ ఆల్ థింగ్ ఈజ్ వెరీ గుడ్ ఆర్ షోస్ ఈస్ వెరీ నైస్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్స్ मुझे बहुत मजा आया इसमें मैं घूमू तो कहाँ घूम बस रामोजी फिल्म सिटी उसके बेस्ट है जहाँ चलने वो रामोजी फिल्म सिटी है रामोजी फिल्म सिटी इज बेस्ट नंबर वन इंडिया కార్నివాల్ జరుగుతున్న నృత్యాలు పాటలు లైవ్ షోలకు పర్యాటకులంతా మంత్రముగ్ధులవుతున్నారు కుటుంబ సమేతంగా వేడుకల్లో పాల్గొని సందడి చేస్తున్నారు చిన్న పెద్ద ఈ వింటర్ ఫెస్ట్ కార్నివాల్లో కేరింతలు కొడుతూ సరదాగా గడుపుతున్నారు

The food is superb. You have so many choices, and the, even the kids are enjoying so much. Yeah, we participated in the uh, DJ, the dancing that they had kept in between. We participated there, as well as there is a DJ ongoing right now. There was action shows in which we could participate. Ramoji Film City is a very good experience. No need to go Singapore. It's very good in India. We can enjoy it in India also. Film City, very good और यहाँ पे आके मजा भी आया हमको फिल्म सिटी बहुत अच्छी लगी हमने बहुत सारे राइड्स घूमे मजा किया हॉन्टेड हाउस गए बहुत सारे अलग अलग चीजें देखी और बहुत इंटरेस्टिंग लगा इट्स लाइक वेरी ब्यूटीफुल डे फॉर मी। फर्स्ट टाइम आई कम फॉर ट्रिप एंड स्कूल आई एम फ्रॉम महाराष्ट्र जालना వేడుకలో భాగంగా పర్యాటకులంతా లైవ్ డీజేను ఆస్వాదిస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతున్నారు చూసారుగా రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతున్న వింటర్ ఫెస్ట్ కార్నివాల్లో పిల్లలు పెద్దలు ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతున్నారు ఇది కేవలం కొన్ని రోజులు మాత్రమే జరగనుంది మరి ఇంకెందుకు ఆలస్యం మీరు కూడా వచ్చి రామోజీ ఫిల్మ్ సిటీని సందర్శించండి కెమెరామ్యాన్ నిరంజన్తో రూపా ఈటీవీ న్యూస్ హైదరాబాద్